దేవుడు అహాబును ఇజ్రాయేలీల ప్రజల మీద రాజుగా ఉంచుతాడు. ఈ అహాబు ఎంతటి క్రూరుడు అంటే, ఆ యెజ్రెయేల్ అనే ప్రాంతంలో నాబోతు అనే వ్యక్తికి ద్రాక్ష తోట ఉంటే అతడు పిత్రార్జితమును వారసత్వముగా పండించుకుంటూ సేద్యం చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నప్పుడు ఆ తోట మీద ఈ రాజుగారి కన్ను పడుద్ది. ఈ రాజుగారి కన్ను పడిన తర్వాత అతను అడిగితే ఈయన అంటాడు, ఎవరి ఇష్టం వాళ్ళది, అతనికి ఇష్టం లేదు, మనం ఎట్లా తీసుకుని అందులో ఉండి క్షేమాన్ని సుఖాన్ని పొందుతాం, నా పిత్రార్జితం వాళ్ళ జ్ఞాపకార్థం, అది నేను ఇవ్వలేను, నాకు ఇష్టం లేదు, నాకు అయిష్టంగా ఉంది అని చెబుతాడు అతను. ఇతను ఇందుకు బాధపడితే భార్యతో మాట్లాడిన తర్వాత ఆ భార్య ఇతడికి తెలిసినట్లుగానే అతను చంపుద్ది. ఎవరిని? నాబోతుని. అప్పుడు యెరొబాము ఏం చేస్తాడు అంటుంది లేఖనం 21వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయము 16వ వచనంలో, నాబోతు చచ్చిపోయిన తర్వాత, రాళ్ల దెబ్బల చేత మరణమైన తర్వాత ఈ వార్త ఇతనికి తెలియగానే అతని ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకోవటానికి పోయాడంట. ఈ రోజుల్లో ఇతరుల సొమ్ముకి, ఇతరుల ఆస్తికి, ఇతరుల చోటుకి, ఇతరుల పొలాలకి, ఇతరుల వస్తువులకి బాగా అలవాటు పడతారండి. ఇది క్షేమం అని అనుకుంటారు. ఇది నా దగ్గరికి వస్తే నేను, నా కుటుంబం, నా జీవితం హ్యాపీగా ఉంటాం అనుకుంటారు. అందుకనే భూదందాలు పెరిగిపోయినాయి, కబ్జాలు పెరిగిపోయినాయి, బెదిరింపులు పెరిగిపోయినాయి. ఇలా ఒకళ్ళని బెదిరించుకుని వాళ్ళ చోటును గుంజుకొని అన్యాయంగా వాళ్ళ నోట్లో మట్టి కొట్టి వాళ్ళని హత్య చేసి వాళ్ళని కేసుల్లో ఇరికించి వాళ్ళని చంపో ఏదో ఒకటి బెదిరించో అది నువ్వు తీసుకొని అక్కడ జెండా పాతాలి, ఇల్లు కట్టుకోవాలి, ఉండాలి, సుఖము సంతోషం లేదా వేరొకటి నాటాలని నువ్వు అనుకుంటావు. అనుకుంటే మనుషులు ఇలా అనుకుంటే దేవుడు ఏమంటున్నాడు అక్కడ 21వ అధ్యాయం 19వ వచనంలో ఏలియా ప్రవక్తను పంపించి అంటాడు, దీన్ని స్వాధీనపరుచుకొనవలెనని నీవు నాబోతును చంపావు కదా, స్వాధీనం చేసుకోవటానికి వచ్చావు కదా, నీవు ఏ వ్యక్తినైతే చంపి అన్యాయంగా అతని చోటుని అతని తోటను ఆక్రమించుకోవాలని వచ్చావో, నీవు చేసిన క్రియ, నీవు అతని ఆస్తిని లాక్కోటానికి వచ్చావే, ఇతరుల లాక్కోటానికి వచ్చావే, అది ముళ్ళ తొప్ప. ఇతరుల సొమ్మును నువ్వు లాక్కుంటున్నావే బలత్కారంగా, అది ముళ్ళ తొప్ప, అది కోరింద పొద. అది నువ్వు లాక్కొని అక్కడ నువ్వు ఉండి సుఖం అనుభవించాలి అంటే అక్కడ తీపి కోయాలి, సంతోషంగా ఉండాలి అంటే కుదరదు. అక్కడ ద్రాక్ష పండు నువ్వు కోయలేవు. ఎంతోమంది పేదవాళ్ళ భూములు అన్యాయంగా ఆక్రమించుకొని బెదిరించో, వాళ్ళ చోటు ద్వారా వీళ్ళు లాభం పొందాలని కోరుకుంటారు. కానీ ఇక్కడ ఏం జరిగింది? అన్యాయంగా లాక్కుని అనుభవిద్దామని పోయాడు. దేవుడు ఏమంటున్నాడు అక్కడ? ఏ స్థలమందు నాబోతు రక్తాన్ని కుక్కలు నాకాయో అదే స్థలమందు నీ రక్తం కూడా కుక్కలు నాకుతాయన్నాడు. అంటే ఇది ఎంత బాధాకరమైన విషయం ఒకసారి ఆలోచించండి. నాబోతు చేసిందేంటి? అన్యాయంగా అతని ద్రాక్ష తోటను లాక్కొని ముళ్ళ తుప్పను తన జీవితంలో పెరిగేటట్లు ఉండేటట్లు చూసుకున్నాడు. తన జీవితం, తన రాజకీయ భవిష్యత్తు ముళ్ళ తుప్పలతో ఉండేటట్టు చూసుకున్నాడు. నీవు కూడా ఇతరులు ఏదైనా ఆశించి అన్యాయంగా పట్టుకుంటే దాన్ని అనుభవించాలని కోరుకోవద్దు. అక్కడ నీకు సుఖం దక్కదు. తీపి సంతోషం, ఆనందం మధురానికి సూచన. అక్కడ నువ్వు ఎలా తీపి సంతోషంగా ఉండాలనుకుంటావు? అక్కడ నువ్వు ఎలా ఆనందంగా ఉండాలనుకుంటావు? అది నీ పిల్లలకి ఎలా క్షేమం అని నువ్వు అనుకుంటావు? నాబోతు చచ్చిపోయిన తర్వాత అహాబు అక్కడ సుఖం ఉంటుందని వచ్చాడు. అంటే ద్రాక్ష పండు ఉంటుందని వచ్చాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు అంటే, ద్రాక్ష పండు ఇక్కడ దొరకదు నాయన, ఇది ముళ్ళ తుప్ప. నువ్వు ముళ్ళ తుప్పని నీ జీవితంలో పేర్చుకున్నావు, అది మెలిచింది. అక్కడ విషపకాయ ఉంటుంది, కారు ద్రాక్ష, చేదు ద్రాక్ష ఉంటుంది. అంటే నీ జీవితానికి నష్టం అనే కాయ ఉంటుంది, నువ్వు దాన్నే కోయాల్సి వస్తుంది అని చెప్పి ఈ ఏలియా ప్రవక్త వెళ్ళిపోగా, ఆ తర్వాత యుద్ధానికి వెళ్ళి చనిపోయి అతని రథాన్ని కడుగుతున్నప్పుడు ఆ రక్తాన్నంట కుక్కలు నాకాయి. ఎంత బాధాకరమైన విషయం. అందుకనే ఈ ఇతరులు సొమ్మైనా చోటైనా మరి ఏదైనా సరే అన్యాయంగా నువ్వు తీసుకుంటే అది ముళ్ళతుప్పలు అవుతాయి. రేపు దాని ద్వారా నీకు సంతోషం, ఆనందం, మనశ్శాంతి, తృప్తి, సమాధానం ఉండదు అంటున్నది లేఖనం. మరి ఈ వాక్యం వింటున్న నీవు కోరింద పొదలో ద్రాక్ష పళ్ళను కోయటానికి సిద్ధపడుతున్నావా? అలా సిద్ధపడి కోయాలని చూస్తున్నావా? ఒకవేళ అక్కడ దొరుకుద్దేనని అనుభవించడానికి ఆశపడుతున్నావా, వెతుకుతున్నావా? అది దొరకదు అంటున్నాడు దేవుడు. అంటే మనుషుల మాటలు నిష్ప్రయోజనములు, కానీ ఆకాశము భూమి గతించిన దేవుని మాటలు మాత్రం గతించవు. కాబట్టి దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, చాలా జాగ్రత్తగా గమనించు.